పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటామని, ఈరోజు పరిశుభ్రతపై వేసే ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిశుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుంచి తోటివారికి స్వచ్ఛత అవగాహన కల్పిస్తానని అధికారులు ప్రజలతో కలిసి ప్రతిజ్ఞ చేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు 4 రోడ్ల కూడలి వద్ద స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వలీ, మండల విస్తరణ అధికారి బ్రహ్మయ్య ఆధ్వర్యంలో సచివాలయ ఉద్యోగులు, పారిశుద్ధ్య కార్మికులు, ప్రజలు పాల్గొని పరిశుభ్రతపై ప్రతిజ్ఞ చేశారు. అనంతరం అధికారులు కొమరోలులోని వివిధ వీధులలో సైడ్ కాలువలను శుభ్రం చేయించే కార్యక్రమాన్ని చేశారు. ఈ సందర్భంగా మహిళలు, వీధి ప్రజలు సైడ్ కాలువలలో నీరు నిలవడం వల్ల దోమలు, దుర్వాసనకు ఇబ్బందులు పడుతున్నాయని, వారానికి 2 పర్యాయాలు కాలువలు శుభ్రం చేయించాలని అధికారులను కోరారు. అలాగే చాలా కాలంగా పరిష్కారం కాకుండా కాలువలలో నీరు నిల్వ ఉన్న చోట అధికారులు పరిశీలించి నీరు వెళ్లడానికి సెయింట్ ఆంటోనీ స్కూల్ సమీపంలో రోడ్డును పగలగొట్టి సిమెంట్ పైపు వేయవలసిన అవసరం ఉందని గుర్తించారు. అందుకోసం తీసుకోవాల్సిన విధానాలపై ఆర్డబ్ల్యూఎస్ ఏఈని పిలిపించి మాట్లాడారు. ఈ సందర్భంగా మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వల్లి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పరిశుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ పెట్టారని, ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా చేయడానికి నడుం బిగించారని ప్రజలందరూ కూడా సహకరించాలని కోరారు. అలాగే ప్రజల ఇళ్ల ముందు రోడ్లపైన నీటిని పోయరాదని, పరిశుభ్రత పాటించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శులు, సచివాలయం ఉద్యోగులు, ప్రజలు పాల్గొన్నారు.
మరి స్వచ్ఛాంధ్రలో భాగంగా స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ అనే కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించి ఉన్నారు. దాంట్లో భాగంగా ఈరోజు కొమరోలు సచివాలయం పరిధిలో కొమరోలు టౌన్ నందు ఈ మండల స్థాయి బృందం అంతా కూడా సచివాలయ ఉద్యోగస్తులు, మండల స్థాయి బృందము, ప్రజలతో మరి ఈ స్వచ్ఛంద కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి గారి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు ఏంటంటే ప్రతి గ్రామం కూడా స్వచ్ఛత ఈ సేవ మాదిరిగా పరిశుభ్రంగా ఉండాలి అనే కాన్సెప్ట్తో ప్రారంభించడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ప్రజలు కూడా మండలంలోని ప్రజలందరూ కూడా మరి వారి ఇంటి నుంచి వచ్చే వ్యర్థాలు కానివ్వండి, తర్వాత ఈ ఇంటి నుంచి వచ్చే తడి చెత్త, పొడి చెత్త కానివ్వండి, అవన్నీ కూడా మరి మీకు అందజేసిన రెండు బుట్టలలో వేసుకొని, తడి చెత్త ఒక బుట్టలో, పొడి చెత్త ఒక బుట్టలో వేసుకొని మరి పంచాయతీకి సంబంధించిన మూడు చక్రాల బండ్లు మీ ఇళ్ళ దగ్గరికే వస్తున్నాయి కాబట్టి అందులో వేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అలాగే మనం వాడుకునే నీటిని కూడా మరి బజార్లలోకి వదలకుండా ప్రభుత్వం మరి ఇంకుడు గుంతలు కూడా మరి మంజూరు చేస్తుంది కాబట్టి మరి అవసరమైన వాళ్ళందరూ కూడా ఇంకుడు గుంతలకు కూడా మరి మంజూరు చేసుకొని అవి కూడా ఏర్పాటు చేసుకొని బజార్లలోకి నీళ్లు వదలకుండా చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఆ నీళ్లు వదిలినందువలన మరి రోడ్డు మీద మరి చిన్నపిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, తర్వాత ఈ బండ్ల మీద వెళ్ళే వాళ్ళు కానివ్వండి, ఇవన్నీ కూడా జారిపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే దోమలు కూడా పరబడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ మురికి నీరు కానివ్వండి, మనం ఇండ్లల్లో వాడుకునే నీటిని కానివ్వండి, ఆ బయటికి వదలకుండా అవి కూడా మనం ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసుకొని వాటిలోకి పెట్టుకున్నట్లయితే మనం ఇబ్బంది లేకుండా ఉంటుంది.
తెలుగు జాతి అభ్యున్నతి కోసం అహర్నిశలు శ్రమించిన వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత నందమూరి తారక రామారావు అని దర్శి నియోజకవర్గ